కాకినాడ జిల్లా శంఖవరం స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు పర్వత సురేష్ చేతుల మీదుగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను విద్యార్థినులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి ప్రతి రంగాన్ని, వ్యవస్థలను పునర్నిర్మాణం చేస్తూ అభివృద్ధి, సంక్షేమమే తమ అంతిమ లక్ష్యంగా పనిచేస్తుందని, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు మేలు జరిగిందన్నారు. ప్రతి విద్యార్థి తల్లిని గౌరవించాలనే ఆలోచనతో అమ్మ ఒడి నుండి తల్లికి వందనం అనే పేరును మార్చడం జరిగిందన్నారు. శంఖవరంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే సత్యప్రభ హామీ ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ ఉప సర్పంచ్ చింతనీడి కుమార్, టీడీపీ నేతలు బొర్రా లచ్చబాబు, బొర్రా వరప్రసాద్, Routhu Srinu, KGBV principal B Balamani Kumari, KGBV సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియా రాష్ట్రపతి ఫస్ట్ సర్వేపల్లి రాధాకృష్ణ టీచర్ చేసిన తర్వాత ఆయన ఆలోచన విధానం ఈ సమాజానికి అవసరం అని చెప్పేసి ఆయన ఉపరాష్ట్రపతి చేశారు, తర్వాత రాష్ట్రపతి చేశారు. మరి గత ప్రభుత్వంలో ప్రభుత్వాలు మారుతాయి, వ్యవస్థ మారకూడదు. వ్యవస్థ ఎప్పుడు శాశ్వతం, వ్యక్తులు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఇవాళ విద్యామంత్రి నారా లోకేష్ గారు చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి భారతదేశ ప్రధాని ఎవరో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ప్రపంచంలో అగ్రగామిగా నిలపడం కోసం భారతదేశంలో ఒక చక్కటి కూటమి ప్రభుత్వంలో వెళ్తూ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత విశ్లేషణ రాష్ట్రంగా ఓ మూలనుంటే 2014-19 మధ్యలో నిలువ నీళ్ళలేని పరిస్థితుల్లో అమరావతి అనే అద్భుతమైన రాజధాని సృష్టించాలని కళ్ళగన్నట్టు వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, విజనరీ. మరి అటువంటి పరిస్థితుల్లో తర్వాత ఒక దుర్మార్గ పరిపాలన వచ్చింది, వ్యవస్థలు అస్తవ్యస్తమయ్యాయి. ఏం చూసినా ఒక ముద్ర ఉండేది, జగనన్న లేకపోతే ఇంకోటి ఇంకోటి. ఇవాళ మీరు చదువుకున్నారు, ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ మీకు అవగాహన కోసం మాట్లాడుతా ఉన్నా. మనం ఒక ఫోటో చూసినా, ఒక వ్యక్తిని చూసినా, ఒక వ్యవస్థను చూసినా, ఒక సంస్థను చూసినా వాళ్ళలా మనం ఉండాలని కోరుకోవాలి. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్లను పెట్టడం జరిగింది. ఇది నిరంతరం మీరు జ్ఞప్తికి తెచ్చుకోవాలి. నేను మీకు 2-3 సందర్భాల్లో చెప్పాను, మనకి ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి మనం? లోకల్గా మనం మన గ్రామంలో, మన ఇంటి దగ్గర, మన స్కూల్లో ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? అంతకన్నా ముందు పేరెంట్స్. పేరెంట్స్ ముందు ఎవరు మనకి? అమ్మ. అమ్మ ఏమంటారు ఫస్ట్? మాతృదేవో భవ. తండ్రి కష్టపడి మనం స్థానంలో ఉండడం కోసం నిరంతరం ఆలోచిస్తూ మన కోసం పితృదేవో భవ. తర్వాత మనం ఇంటి దగ్గర అమ్మ తయారు చేసి పంపిన తర్వాత ఎవరి సంరక్షణ ఉంటున్నాం? గురువు. ఆచార్య దేవోభవ. అర్థమైందా? ఇవాళ గతంలో ఈ స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత మన హిస్టరీకి వెళ్తే డే 1 దగ్గర నుంచి ఇంటర్మీడియట్ మొన్న వచ్చింది. ఇందులో ఎంతోమంది ప్రయోజకులు అయి ఉంటారు. వాళ్ళని కూడా మీరు ఒకసారి లిస్ట్ తీసుకుని మీ స్కూల్ నుంచి ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క విద్యా వ్యవస్థ కోసం నిరంతరం ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఏమేం కావాలని అడిగాను, నాకు ఎవడెత్తాడో తెలియదు. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తాను, ఆ ఇచ్చి కూడా దగ్గర పోతాను, దానివల్ల నాకు ఉపయోగం లేదు. కానీ మీరు సుఖంగా ఉండాలి. ఎవరి హయాంలో వచ్చిందంటే పలానా హయాంలో వచ్చిందని చెప్పాలి. ఇది మనం స్వర్గీయ పర్వత సుబ్బారావు చిట్టిబాబు గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ శాంక్షన్ అయింది. ఇది కానీ మోడల్ స్కూల్ కానీ. అర్థమైందా?